ఈ మధ్య నిఖిల్ కావ్యాల మధ్య బ్రేకప్ గురించి, లవ్ గురించి చాలా వైరల్ అవుతున్న విషయం తెలిసిందే సోషల్ మీడియాలో. నిఖిల్ అయితే కొన్ని ఇంటర్వ్యూలు అటెండ్ చేసి తన పర్సనల్ లైఫ్ గురించి అయితే చెప్పకనే చెప్పేస్తున్నాడు చాలా. ఈ మధ్య అయితే రీసెంట్గా ఇచ్చిన ఇంటర్వ్యూలో అయితే చాలా ఓపెన్ అయ్యాడు. మరి కావ్య అయితే ఏదో ఒక పోస్ట్ ద్వారా చెప్పాలనుకున్నది చెప్తుంది కానీ క్లారిటీ ఇవ్వట్లేదు. అలాగే ఇంకొక పోస్ట్ అయితే అలాంటి పోస్ట్ అయితే షేర్ చేసుకున్నారు కావ్యశ్రీ. కావ్యశ్రీ అయితే చేసిన పోస్ట్ అయితే నిఖిల్ రీసెంట్గా ఇచ్చిన ఇంటర్వ్యూ తర్వాత అయితే ఈ పోస్ట్ చేశారు. మరి తను చేసిన పోస్ట్ ఏంటంటే తను రీసెంట్గా ఫోటోషూట్ చేయించుకున్న కొన్ని ఫొటోస్ని యాడ్ చేస్తూ వ్రాప్డ్ ఇన్ ట్రెడిషన్ అలాగే గ్లోయింగ్ ఇన్ కలర్స్ అని ఒక బటర్ఫ్లై యాడ్ చేస్తూ ఈ పోస్ట్ అయితే షేర్ చేసుకున్నారు కావ్యశ్రీ. మరి తను షేర్ చేసిన ఈ పోస్ట్ అయితే నిఖిల్ ఇంటర్వ్యూ తర్వాత చేయడం వల్ల ఈ పోస్ట్ అయితే ఇప్పుడు వైరల్గా మారింది. మరి నిఖిల్ కూడా తన ఇచ్చిన ఇంటర్వ్యూలో అయితే చాలా చెప్పాడు కావ్య గురించి. ఈసారి ఇచ్చిన ఇంటర్వ్యూలో అయితే చాలా ఓపెన్ అప్ అయిపోయాడు నిఖిల్. ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉంది. నిఖిల్ ఏం చెప్పాడు ఏంటి అసలు అని ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. కావ్యశ్రీ పోస్ట్ చేసిన పోస్ట్ చూసిన నెటిజన్లు అయితే అక్క నువ్వు కూడా ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యి ఒక క్లారిటీ ఇవ్వమని అయితే అడుగుతున్నారు నెటిజన్లు. అలాగే తను షేర్ చేసిన బ్యూటిఫుల్ పిక్స్ పైన మీరు కూడా ఒక లుక్ వేసేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరుంటే సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.